నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana group one preliminary ఎగ్జామ్కి మనకు తొంభై రోజుల కంటే తక్కువ సమయం ఉంది. అలాగే మెయిన్స్ ఎగ్జామ్కి రెండు వందల ఇరవై ఐదు రోజుల కంటే తక్కువ టైం ఉంది. ఈ రెండింటిని మాత్రమే మీరు గుర్తుంచుకోవాలి. అంటే మన దగ్గర మన మైండ్లో ఏం గుర్తుండాలి అంటే జూన్ తొమ్మిదవ తేదీ అలాగే అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ, ఈ రెండింటిని టార్గెట్గా పెట్టుకొని కనుక మీరు కూర్చొని చదివితే, ఆన్సర్స్ రాస్తే ఖచ్చితంగా మీరు గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతారు. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే వేర్వేరు ఎగ్జామ్స్ అన్నింటినీ మైండ్లో పెట్టుకొని చదువుతూ ఉన్నారు. నేను ముందే చెప్పాను, మీరు నిజంగా గ్రూప్ వన్ సాధించాలంటే ఒక గ్రూప్ టూ ఒక్కటే రాయండి. గ్రూప్ టూ అలాగే గ్రూప్ వన్ ఈ రెండు సిలబస్ సేమ్ కాబట్టి మీరు ఈ రెండింటిని కలిపి చదవచ్చు. మధ్యలో డిఎస్సి ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు డీల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొందరికి డిఎస్సి రాసే ఛాన్స్ ఉంది, గ్రూప్ టూ రాసే ఛాన్స్ ఉంది, గ్రూప్ వన్ రాసే ఛాన్స్ ఉంది, గ్రూప్ త్రీ కూడా రాసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. చాలామంది గ్రూప్ టూకి షిఫ్ట్ అయిపోతున్నారు, కొందరు డిఎస్సికి షిఫ్ట్ అయిపోతున్నారు. అది ఎవరైతే గ్రూప్ వన్ మాత్రమే అనుకుంటారో వాళ్ళకి చాలా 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 శుభవార్త అండి. ఎందుకంటే గ్రూప్ వన్ మాత్రమే అనుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనకు ప్రిలిమ్స్ క్లియర్ చేస్తారండి, ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది మెయిన్స్ రాస్తారు. కానీ అందులో నిజంగా మెయిన్స్ పైన వర్కౌట్ చేసిన వాళ్ళు, నిజంగా ప్రాపర్ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు, నిజంగా టెస్ట్ సిరీస్ రాసి అది ప్రిలిమ్స్కు ముందు నుండే రాసిన వాళ్ళు చాలా తక్కువ అండి. చెప్పాలంటే మూడు నాలుగు వేల మంది ఉంటే కూడా చాలా ఎక్కువ. మనకు మూడు నాలుగు వేల మందే ఆ మాత్రం పోటీలో ఉంటారండి. మిగిలిన వాళ్ళందరూ కూడా పేరుకే మెయిన్స్ రాస్తూ ఉంటారు, కానీ వాళ్ళందరూ కూడా వేరు వేరు ఎగ్జామ్స్లో తలమునకలై ఉన్నారండి. కాబట్టి ఎవరైతే గ్రూప్ వన్ మాత్రమే లేదంటే గ్రూప్ టూ గ్రూప్ వన్ మాత్రమే అనుకున్న వాళ్ళకు ఆల్ the best.